హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మా ఊరిలో అంకమ్మ తల్లి తిరునాళ్ళు కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నమాట. అంటే పై బజార్ను ఉంటుంది. సో దానికని అంగరంగ వైభవంగా మంచిగా డెకరేషను, అమ్మవారి కళ్యాణం, అన్నదాన మహోత్సవం అన్నీ చేస్తున్నారు కార్యక్రమాలు. సో అన్నదానం అన్న తర్వాత ఊరందరూ వెళ్ళాలి కదా, అదొక మహాకార్యం లెక్క ఉంటుంది కదా. ఎక్కడైనా సరే అన్నం పరబ్రహ్మ స్వరూపం. ముఖ్యంగా దేవుళ్ళ కాడ పెట్టే అన్నదానం అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వాలండి. ఆ అన్నప్రసాదం తప్పకుండా స్వీకరించాలంట. అందుకనేసి మా ఫ్యామిలీ అంతా బయలుదేరాం. అప్పుడు మధ్యలో తెలిసిన వాళ్ళు కానొస్తుంటే పలకరించుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. చూశారు కదా, జనాలు కుప్పలు కుప్పలు ఎక్కడ చూసినా చక్కగా ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఆ కళ్యాణం అయ్యగారు చెప్పే చక్కటి కథలు వింటున్నారు. భోజనం చేసే వాళ్ళు భోజనం చేస్తున్నారు. చక్కగా ఐదారు వెరైటీస్లు పెట్టారనమాట. ఏం వెరైటీస్లు అంటే తర్వాత భోజనం చేసేటప్పుడు చూపెడతానులేండి. ప్రజెంట్ అయితే అమ్మవారి కళ్యాణం దగ్గరికి వెళ్ళిపోదాం. సో కళ్యాణం దగ్గర లేడీస్ అందరూ చక్కగా గౌరీ పూజ చేసుకుంటున్నారు. అటు సైడు ఇటు సైడు కూర్చొని లైన్ వారీగా. అక్కడేమో దంపతులు కళ్యాణం దగ్గర పీటల మీద కూర్చున్నారనమాట. సో దగ్గరికి వెళ్ళి చూపెడతాను, వెయిట్ ఒక కొంచెంసేపు ఉండండి చూపెడతాను. ముందుగా వీళ్ళని చూడండి, గౌరీ పూజకి చాలామంది భక్తులు కూర్చున్నారు. మధ్యలో చూసుకుంటూ ఒక లైక్ వేయటం మర్చిపోమాకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అమ్మవారి కళ్యాణం మండపం చక్కగా కట్టారు, వినాయకుడితోటి అలంకరించారు. ఇంకా పీటల మీద కూర్చునే దంపతులు వీళ్ళందరూ కూడాను. అయ్యగారు చక్కగా కథలు చెప్తున్నారు, బట్ కాపీ రైట్ పడిద్దని నేను నా వాయిస్ మాత్రమే ఇస్తున్నాను. అయ్యగారి మంత్రాలు మ్యూజిక్తో వస్తాయి కదా, సో అందుకని నేనేం వినిపించట్లేదు. గౌరీ పూజ చేసుకొని సిద్ధంగా ఉన్నారనమాట. గౌరీ పూజ తెలుసు కదా, పసుపుతోటి గౌరీదేవిని చేసి చక్కగా జాకెట్ ముక్క మీద అలంకరించి ఆకు ఒక్క పండు కుంకుమతో అర్చన చేస్తుంటారు. కుంకుమ పూజ అంటారు కదా, అదనమాట. ఇక భోజనాల కాడికి వచ్చేద్దాం. మా పిల్లలు చక్కగా భోజనం చేస్తున్నారు. ఎక్కడ భోజనాలకైనా ముఖ్యంగా అన్నదానం, దేవుళ్ళ అన్నప్రసాదానికి ఎప్పుడూ నేను వెనకాడను, తీసుకెళ్ళిపోతాను మా పిల్లల్ని.
చక్కగా బగార్ రైసు అండ్ ఆలు కుర్మా, పప్పు, సాంబారు, పెరుగు, వైట్ రైసు, ములక్కాయ టమాటా, ఇవి వెరైటీసు. చక్కగా జనాలు, మరి వెంకటేశ్వర స్వామి మాలేసుకున్న వాళ్ళు అందరూ కూడాను హాజరయ్యారు. ఎక్కడికి వెళ్ళినా ఇవి మాత్రం కంపల్సరిగా ఉంటాయి అన్నమాట చిన్నపిల్లలకి. ఏం చేద్దాం, వాళ్ళకి అవే ముఖ్యం కదా. సో ఇక అంతా అయిపోయిన తర్వాత నేను మా ఆడపడుచు కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. నా భోజనం కంప్లైంట్ అయిపోయింది, ఆవిడ ఎక్కడుందా అని వెయిట్ చేస్తున్నాను ఒక దగ్గర కూర్చొని. ఇదండి. Okay, bye.